స్వాగతం. Mahabharatam లోని అనుక్రమణి పర్వంలోకి మన విశ్లేషణ కొనసాగిస్తున్నాం.
నమస్కారం.
ఈ పర్వం అంటే కథలోని ముఖ్యమైన ఘట్టాలను వ్యాసుడు క్లుప్తంగా చెప్పిన భాగమన్మాట. మనకు తెలిసిందే.
అవును, ఒక సూచిక లాంటిది.
మన ముందున్న సోర్స్ మెటీరియల్ ఆధారంగా ఈరోజు శ్లోకాలు ఎయిటీ ఫైవ్ నుంచి నైంటీ ఫైవ్ వరకు చూద్దాం. అంటే పాండవుల వైభవం పెరగడం దగ్గర్నుంచి ఆ కౌరవులలో అసూయ మొదలై చివరికి ఆ పాచికల ఆట వరకు ఎలా దారితీసిందో.
సరిగ్గా చెప్పారు. ఈ శ్లోకాలు ఆ కీలకమైన పరిణామాలను కొన్ని మాటల్లోనే పట్టిస్తాయి.
అవును, ఈ చిన్న శ్లోకాలలో ఉన్న లోతైన అర్థాలు, కథ నడకలో వాటి ప్రాముఖ్యతను కొంచెం లోతుగా చూద్దాం.
తప్పకుండా. అనుక్రమణలోని ఈ శ్లోకాలు అంటే Mahabharatam అనే పెద్ద భవనానికి పునాది రాళ్లలాంటివి. కొన్ని పదాల్లోనే మొత్తం కథ గమనాన్ని మార్చేసిన సంఘటనలు ఇవి.
ముఖ్యంగా రాజసూయం, ఆ తర్వాత వచ్చిన అసూయ, కోపం.
అవును, ఆ నైతిక పతనం, ఇవన్నీ ఆ మహాయుద్ధానికి బీజాలు ఎలా వేశాయో ఇవి సూటిగా చెప్తాయి. ఇది కేవలం కథ చెప్పడం కాదు, ఆ సంఘటనల వెనుక ఉన్న మానసిక, నైతిక కారణాలను కూడా చూపిస్తుంది.
అద్భుతం. సరే, మరి మొదటి శ్లోకంలోకి వెళ్దాం. శ్లోకం ఎనభై ఐదు పాండవుల వైభవం గురించి. అశ్వాన్ దాక్షిణావాంశ్చైవ సముద్గీతో గుణైః యుధిష్ఠిరేణ సంప్రాప్తో రాజసూయో మహాక్రతుః.
హ్మ్.
గొప్ప గుర్రాలు, దక్షిణ దిశ నుంచి కానుకలు, రాజుల పొగడ్తలతో యుధిష్ఠిరుడు రాజసూయం అనే మహాక్రతువును సాధించాడు అని కదా స్థూలంగా అర్థం. ఇక్కడ మహాక్రతువు అని ఎందుకు అన్నారు? దాని ప్రాముఖ్యత ఏంటి?
ఖచ్చితంగా. మహాక్రతువు అంటే కేవలం ఏదో గొప్ప యాగం అని కాదు, యాగాల్లోనే గొప్పది, చక్రవర్తి మాత్రమే చేయగలిగే యాగమని.
ఓహో!
ముందు శ్లోకాల్లో అర్జునుడి దిగ్విజయం గురించి చెప్పారు కదా, దాని తర్వాత ఈ శ్లోకం ఆ రాజసూయం విజయవంతంగా పూర్తయిందని, యుధిష్ఠిరుడు అందరిచేతా చక్రవర్తిగా గుర్తించబడ్డాడని నిర్ధారిస్తుంది.
దాక్షిణావానంటే దక్షిణ దిశ నుండి మాత్రమేనా?
ఆ కాదు, అది అన్ని దిక్కుల నుండి రాజులు కానుకలు ఇచ్చి ఆయన అధికారాన్ని ఒప్పుకున్నారని సూచిస్తుందనమాట.
సముద్గీతో గుణైః అంటే
అంటే కేవలం భయంతో కానుకలివ్వడం కాదు, ఆయన ధర్మపాలనను, గుణాలను మెచ్చుకుని రాజులు స్వయంగా కీర్తించారు అని. ఇది పాండవుల ధర్మబద్ధమైన పాలనకు, వాలి వైభవానికి పరాకాష్ట. ఇది కేవలం రాజకీయ విజయం కాదు, ధార్మికంగా కూడా వాళ్ల గొప్పతనాన్ని చూపించింది.
పన్యాత. మరి ఈ రాజసూయానికి దారి సుగమం చేసిన ఒక ముఖ్యమైన సంఘటన గురించి తరువాతి శ్లోకం ఎనభై ఆరు చెబుతోంది. సునయా దేవదేవస్య భీమార్జున బలేన చ ఘాతయిత్వా జరాసంధం చైవచ బలాన్వితం.
జరాసంధవధ.
అవును, దేవదేవుడైన కృష్ణుడి సునయ అంటే మంచి వ్యూహం, భీమార్జునుల బలం, వీటివల్ల బలవంతుడైన జరాసంధుడు చనిపోయాడు. ఇక్కడ బలం, బలేనతో పాటు కృష్ణుడి సునయ అని ప్రత్యేకంగా చెప్పడం.
ఏమంటారు? ఇది చాలా చాలా ముఖ్యమైన విషయం. జరాసంధుడు మగధరాజు, భయంకరమైన బలవంతుడు. యుధిష్ఠిరుడు చక్రవర్తి కావడానికే అతనే పెద్ద అడ్డంకి.
అవును.
అతన్ని ఓడించటం దాదాపు అసాధ్యం. భీమార్జునుల బలం చాలా ముఖ్యం, కాని అదొక్కటే సరిపోలేదు. కృష్ణుడి దేవదేవస్య అంటే దేవతలకే దేవుడు, సునయ అంటే సరైన దారి, ధర్మబద్ధమైన ప్లాన్, ముందుచూపు, వీటివల్లే ఆ గెలుపు సాధ్యమైందని ఈ శ్లోకం స్పష్టం చేస్తుంది.
అంటే బలం, బుద్ధి రెండూ కలిశాయన్నమాట.
సరిగ్గా చెప్పారు. మహాభారతమంతా ఇదే చూస్తాం. పాండవుల బలం ఎప్పుడూ కృష్ణుడి మార్గదర్శకత్వంతో, ధర్మంతో ముడిపడి ఉంటుంది. కేవలం బలం కాదు, వ్యూహం కూడా ముఖ్యమని ఇక్కడ నొక్కి చెబుతున్నారు. జరాసంధుణ్ణి చంపటం రాజసూయానికి ముందు జరిగిన అతి పెద్ద ముందడుగు.
పాండవుల వైభవం ఇలా పెరిగిపోతున్నప్పుడు అది కౌరవులలో ఎలాంటి ఫీలింగ్స్ తెచ్చిందో ఎనభై ఏడవ శ్లోకం చెబుతోంది. దుర్యోధనముపాగచ్చత్రీయణాని తతస్తతః మణికాంచన రత్నాని గోహస్త్యశ్వధనాని చ.
ఆ ఇక్కడే మొదలైందసలు కదా.
అవును, దుర్యోధనుడు రాజసూయయాగమప్పుడు అన్ని దిక్కుల నుండి వచ్చిన కానుకలు, సంపదలు, మణులు, బంగారం, రత్నాలు, ఆవులు, ఏనుగులు, గుర్రాలు, ధనం ఇవన్నీ చూశాడు. ఇది కథలో ఒక పెద్ద టర్నింగ్ పాయింట్లా ఉంది కదా.
అవునవును, ఇది కథాగమనంలో చాలా కీలకమైన మానసిక మలుపు. అంతకుముందు వరకు దుర్యోధనుడికి పాండవులంటే పోటీ ఉండుండొచ్చు, కాని ఇక్కడ వాళ్ల శ్రీ అంటే కేవలం డబ్బు కాదు, వాళ్ల అధికారం, వైభవం, పేరు ప్రతిష్టలు అన్నీ ఒకేచోట కళ్లారా చూసేసరికి
అతనిలో ఆ పోటీతత్వం కాస్తా
అసూయగా మారిపోయింది. తతస్తతః అంటే అన్ని దిక్కుల నుండి అని వాళ్ల సంపద ఎంత ఎక్కువ సూచిస్తుంది. మణి, కాంచన, రత్న, గో, హస్తి, అశ్వ, ధనాని ఈ లిస్టు ఊరికే ఇవ్వలేదు. ఆ వైభవం ఎంత గొప్పదో, ఎంత రకరకాలుగా ఉందో కళ్ళకట్టినట్టు చెబుతుంది.
ఆ దృశ్యం అతనిలో ఉన్న అసూయను ఇంకా పెంచిందనమాట.
ఖచ్చితంగా. అప్పటికే ఉన్న నిప్పుకు ఆజ్యం పోసినట్టయింది. అది కేవలం అసూయగా ఆగలేదు, వినాశనకరమైన ద్వేషంగా మారడానికి ఇదే నాంది.
ఆ అసూయ ఎంత తీవ్రంగా మారిందో తరువాత శ్లోకం ఎనభై ఎనిమిది ఇంకా స్పష్టంగా చెబుతుంది. సముద్రాంస్తాంస్తథా దృష్ట్వా పాండవానాం తదా శ్రియం ఈర్ష్యా సముత్యస్యో సుమహాంస్తేషాం మన్యురజాయత.
మన్యు.
సముద్రమంతా అపారమైన పాండవుల వైభవాన్ని, శ్రీయం చూసి వారిలో, తేషామంటే కౌరవులలో, అసూయ, ఈర్ష్య నుండి పుట్టిన గొప్ప కోపం, క్రోధం, సుమహాన్ మన్యుహ పుట్టింది. ఈ మన్యు అనే పదం చాలా బలంగా ఉంది కదూ?
అవును, ఇది ఆ సంఘర్షణకు మానసిక కేంద్రం. పాండవుల శ్రీయం అంటే వైభవం, దాన్ని సముద్రంతో పోల్చారు, సముద్రాంస్తాం, దాని విస్తారతను లోతును చెప్పడానికి. అది కేవలం వస్తు సంపద కాదు, వాళ్ళు ధర్మంగా సంపాదించిన కీర్తి.
ఆ కీర్తిని చూసి పుట్టింది.
కేవలం అసూయ కాదు, దాని నుండి సముత్యహ అంటే పైకి లేచిన, పుట్టిన సుమహాన్ మన్యుహ. మన్యు అంటే మామూలు కోపం కాదు, తీవ్రమైన క్రోధం, పగ, నాశనం చెయ్యాలనేంత బలమైన ఆవేశం.
హో!
ధర్మంగా సంపాదించిన దాన్ని చూసి ఓర్వలేని ఈ అసూయ, దాని నుండి పుట్టిన ఈ మన్యు, ఇదే కౌరవుల పతనానికి అసలు కారణం. అనుక్రమణిలో ముందే చెప్పిన ఆ కౌరవుల క్రోధమయ మహావృక్షముంది కదా?
అవును, కోపంతో నిండిన పెద్ద చెట్టు.
దాని సారం ఇదేనని ఈ శ్లోకం చెబుతోంది. ఇది వాళ్లను వాళ్లే నాశనం చేసుకునేలా చేసే అంతర్గత అగ్ని అన్నమాట.
మయేన సుకృతాం సభాం పాండవానాముపగత సద్రష్టుం పర్యతప్యత్.
మయసభ.
అవును, మయుడు అద్భుతంగా కట్టిన స్వర్గంలోని విమానంలాంటి విమాన ప్రతిమాం సభను, అక్కడ పాండవుల వైభవాన్ని చూసి అతడు దుర్యోధనుడు పర్యతప్యత్ అంటే తీవ్రమైన దుఃఖం, బాధ పొందాడు. ఈ మయసభ ప్రత్యేకత ఏంటి? దాని ప్రభావం ఎలా ఉంది?
మయసభ అంటే ఏదో గొప్ప బిల్డింగ్ కాదు. అది మయుడు అంటే అసురశిల్పి కట్టిన ఒక మాయాసభ. దాని స్పెషాలిటీ ఏంటంటే ఆప్టికల్ ఇల్యూజన్స్.
అంటే కంటికి కనిపించే భ్రమలు.
అవును, నేలలాగా కనిపిస్తే అక్కడ నీళ్లుంటాయి, నీళ్లలాగా కనిపిస్తే నేల ఉంటుంది. విమాన ప్రతిమాం అంటే దేవతల విమానాలలాగా ఈ భూలోక పద్ధతులకు అందని అందం, టెక్నాలజీ, వైభవంతో కట్టారని అర్థం.
అటువంటి సభలో
అలాంటి అద్భుతమైన సభలో పాండవుల వైభవాన్ని చూస్తూ దుర్యోధనుడు ఆ భ్రమలకు లోనై అవమానపడతాడు. ఇదతనిలో అప్పటికే ఉన్న అసూయ, కోపాలను ఇంకా పెంచి పర్యతప్యత్ అంటే తీవ్రమైన మానసిక వేదనకు, బాధకు, క్షోభకు గురిచేసింది. ఆ సభ అందం అతని అసూయను పెంచితే అక్కడి భ్రమలు అతని అహన్ని దెబ్బతీశాయి.
ఆ అవమానకరమైన సంఘటన గురించేనా శ్లోకం తొంభై చెప్పేది? యత్ర వహ్వసితశ్చ స్కంధశ్చైవ సంభ్రమాత్ ప్రత్యక్షం వాసుదేవస్య భీమేనాభిజాతవత్.
అవునవును, అదే.
అక్కడ ఆ మయసభలో భ్రమ, సంభ్రమాత్ వల్ల దుర్యోధనుడు తడబడటం చూసి పెద్ద నవ్వు వహ్వసితః వినిపించింది. అది వాసుదేవుని సమక్షంలో ప్రత్యక్షం భీముడి వల్ల. ఇదే కదా ఆ ఫేమస్ ఇన్సిడెంట్?
కృష్ణుడి ముందే జరగడం ఎందుకంత ముఖ్యం?
అవును, ఇది మయసభలో దుర్యోధనుడికి జరిగిన ఆ కీలకమైన అవమానం. సంభ్రమాత్ అంటే భ్రమ వల్ల, కన్ఫ్యూజన్ వల్ల అతను తడబడినప్పుడు భీముడు వహ్వసితః అంటే గట్టిగా, అదుపు లేకుండా ఎగతాళిగా నవ్వాడు.
అది చాలా అవమానకరం.
నిజంగా. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇదంతా వాసుదేవస్య ప్రత్యక్షం, సాక్షాత్తు కృష్ణుడి ఎదుటే జరిగింది. కృష్ణుడు మామూలు వ్యక్తి కాదు గదా, దైవాంశ సంభూతుడు, పాండవులకు గైడు.
అవును.
ఆయన ముందే భీముడలా నవ్వడం, కృష్ణుడు మౌనంగా ఉండడం, ఆ వివరాలు మూలగ్రంథంలో ఉంటాయి. ఇక్కడ సూచన మాత్రమే ఉంది. దీన్ని దుర్యోధనుడు ఎలా తీసుకున్నాడంటే, పాండవులకు అహంకారం ఎక్కువైందని, వాళ్ళు చేసే పనులకు కృష్ణుడి సపోర్టుందననుకున్నాడు.
అదే అతని పగను ఇంకా పెంచిందా?
ఖచ్చితంగా. అతని ప్రతీకారేచ్ఛను ఇక వెనక్కి తిరగని విధంగా స్థిరపరిచింది. బహుశా కథ ఇక్కడే పూర్తిగా మారిపోయిందేమో అనిపిస్తుంది కదూ?
నిజమే. ఈ అవమానం, అసూయతో కుంగిపోయిన దుర్యోధనుడు హస్తినాపురానికి తిరిగి వచ్చి ఏం చేశాడో తొంభై ఒకటవ శ్లోకం చెబుతుంది. సభోగాన్వివిధాంశ్చైవ వివిధాన్వివానిచ కథితో ధృతరాష్ట్రస్య వివర్ణో హరిణః కృశః.
తండ్రి దగ్గరకు వెళ్ళాడు.
అవును, అతడు వివర్ణో హరిణ కృశః అంటే రంగు వెలిసిపోయి, లేడిలా బెదురుచూపులతో దీనంగా చిక్కిపోయి ఉండి తాను చూసిన పాండవుల వైభవాలను, భోగాలను ధృతరాష్ట్రునికి చెప్పాడు. ఈ శారీరక వర్ణన, దాని పాత్ర ఏంటిక్కడ?
ఇది చాలా పవర్ఫుల్ వర్ణన. దుర్యోధనుడు హస్తినాపురానికి తిరిగి వచ్చి తండ్రి ముందు నిలబడిన తీరు అది. వివర్ణో హరిణః కృశః, రంగుమారి పాలిపోయి భయంతో దీనంగా చిక్కిశల్యమై ఉన్నాడు.
అతని మానసిక క్షోభకు అద్దం పడుతోంది.
అవును, అతని తీవ్రమైన మానసిక క్షోభ, అవమాన భారం, విరిగిన అహం అన్నిటినీ చూపిస్తోంది. అసూయ, పగ అతన్ని శారీరకంగా కూడా ఎలా కాల్చేస్తున్నాయో తెలుస్తోంది. అయితే అతను కేవలం తన బాధని చెప్పుకోవడం లేదు.
హో!
పాండవుల వివిధాన్ భోగాన్, రకరకాల సుఖాలు వైభవాలు గురించి చెబుతూ తన దీనస్థితిని ఒక ఆయుధంగా వాడుతున్నాడు. తన దుఃఖాన్ని చూపించి తండ్రిలో ఉన్న గుడ్డి పుత్రప్రేమ ఉంది కదా, సుతప్రియ నెక్స్ట్ శ్లోకంలో వస్తుంది, దాన్ని రెచ్చగొట్టి పాండవులపై ఏదో ఒకటి చేసేలా ప్రేరేపించడానికి ప్రయత్నిస్తున్నాడు. ఇది అతని బాధలోంచి పుట్టిన ఒక కుటిలమైన ప్లాన్ అన్నమాట.
ఆ ప్లాన్ ఫలించినట్టే ఉంది. శ్లోకం తొంభై రెండు అత్యంత కీలకమైన, వినాశకరమైన నిర్ణయాన్ని చెబుతుంది. అన్వజానాస్తతోద్యుతం ధృతరాష్ట్రో మృతప్రియః తచ్శ్రుత్వా వాసుదేవస్య కోపః సమభవం మహాన్.
ద్యుతం, పాచికలాట.
అవును. అప్పుడు సుతప్రియ అంటే కొడుకు మీద ప్రేమ ఎక్కువైన ధృతరాష్ట్రుడు దుర్యోధనుడి మాటలు విని పాచికల ఆటకు ద్యుతం ఒప్పుకున్నాడు. అన్వజానాత్. ఆ వార్త విని వాసుదేవునికి మహాన్ కోపః, గొప్ప కోపం కలిగింది. సుతప్రియః మరియు మహాన్ కోపః ఈ రెండు పదాలు చాలా బరువుగా ఉన్నాయి కదా.
నిజంగా ఇది కథాగమనంలో ధర్మం పూర్తిగా దారితప్పిన క్షణం, వినాశానికి తలుపులు తెరిచిన నిర్ణయం. సుతప్రియ, కొడుకే ప్రాణమైనవాడు, ఆ ఒక్క పదం ధృతరాష్ట్రుడి బలహీనతను, అంధత్వాన్ని శారీరకంగానే కాదు నైతికంగా కూడా పట్టించేస్తుంది.
విదురుడిలాంటి వాళ్ల మాటలు వినకుండా.
అవును, విదురుడి హితవును, ధర్మసూత్రాలను పక్కనపెట్టి కేవలం కొడుకుమీది ప్రేమతో అతని అసూయను, కోపాన్ని చల్లార్చడానికి, పాండవుల సంపదను అడ్డదారిలో అయినా లాక్కోవడానికి ఈ అధర్మమైన పాచికల ఆటకు ద్యూతం ఒప్పుకున్నాడు. ఇది కేవలం పొలిటికల్ మిస్టేక్ కాదు, ఇది నైతిక పతనం. అధర్మాన్ని, అరాజకాన్ని తనే పిలిచినట్టు.
మరి కృష్ణుడి కోపం, మహాన్ కోపః.
ఇక రెండో భాగం, తత్శ్రుత్వా వాసుదేవస్య కోపః సమభవత్ మహాన్. ఈ నిర్ణయం విని కృష్ణుడికి మామూలు కోపం కాదు, గొప్ప కోపమొచ్చింది. దైవాంశ సంభూతుడైన కృష్ణుడికే అంత తీవ్రమైన కోపం వచ్చిందంటే ఆ పని ఎంత అధర్మమైనదో, దాని ఫలితాలు ఎంత భయంకరంగా ఉంటాయో అర్థం చేసుకోవచ్చు. ఇది దైవిక క్రమానికి జరిగిన అవమానంగా కృష్ణుడు ఫీలయ్యాడనిపిస్తోంది. కేవలం కొడుకు ప్రేమతో ఇంత పెద్ద తప్పు ఎలా జరిగిపోయిందో ఆలోచించాలి.
ధృతరాష్ట్రుడు ఒప్పుకున్నాక సభలోని మిగిలిన పెద్దల రియాక్షన్ ఎలా ఉందో శ్లోకం తొంభై మూడు చెబుతోంది. నాతి ప్రీతమనాసీద్విద్వాంధాన్ మమోదత ద్యూతాదీన నయాన్యౌరాన్ వృద్ధాశ్చప్యుపేక్షత్.
హ్మ్, పెద్దల మౌనం.
విద్వాంసుడైన విదురుడు మనస్సులో అస్సలు సంతోషించకపోయినా నా అతి ప్రీతమనాహ రాజు ఆజ్ఞకు ఒప్పుకున్నాడు, మౌనంగా ఉన్నాడు. అన్వమోదత పాచికల ఆటలాంటి ఘోరమైన అన్యాయాలు ద్యూతాదీన నయాన్ ఘోరాన్ జరుగుతున్నా పెద్దలు వృద్ధాహ అపి భీష్ముడు ద్రోణుడు లాంటి వాళ్లు కూడా ఉపేక్షించారు. ఉపేక్షత్ అంటే అందరూ కలిసి నైతికంగా పడిపోయారనా?
ఖచ్చితంగా. ఇది వ్యక్తిగత తప్పు నుండి సామూహిక నైతిక వైఫల్యానికి మారిన ఘట్టం. జ్ఞానికి, ధర్మానికి సింబలైన విదురుడు నా అతి ప్రీతమనాహ, మనసులో ఇష్టం లేకపోయినా, సంతోషం లేకపోయినా రాజు నిర్ణయాన్ని బహిరంగంగా వ్యతిరేకించలేని నిస్సహాయ స్థితిలో ఉండిపోయాడు. బహుశా ఆనాటి రాజనీతి ప్రకారం అలా చేయలేకపోయాడేమో.
కాని భీష్ముడు ద్రోణుడు
అదే ఇంకా కీలకం. వృద్ధాహ అపి ఉపేక్షత్ అంటే కురువృద్ధులు, గౌరవనీయులు, ధర్మం తెలిసిన భీష్ముడు, ద్రోణుడులాంటి వారు కూడా ఈ ఘోరమైన అధర్మాన్ని అనయాన్ ఘోరాన్ చూస్తూ ఊరుకున్నారు, మౌనంగా ఉండిపోయారు. వాళ్లు గట్టిగా వ్యతిరేకించి ఉంటే బహుశా దీన్ని ఆపగలిగేవారేమో.
వాళ్ల ఉపేక్ష అంటే చూసి చూడనట్టు ఉండటం.
అవును, ఆ చూసీ చూడనట్లు ఉండటం, ఏమీ చెయ్యకపోవటం అదే అధర్మం పెరిగి పెద్దది కావడానికి కారణమైంది.
పెద్దల ఈ సామూహిక నిష్క్రియాత్మకత, ఈ నైతిక రాజీ Mahabharata విషాదానికి దారితీసిన ముఖ్య కారణాల్లో ఒకటి. వాళ్ల మౌనం కూడా ఒక రకంగా భాగస్వామ్యమే అయిపోయింది.
ఈ నైతిక పతనం, పెద్దల ఉపేక్ష తర్వాత ఇక గొడవ తప్పదనే శ్లోకం తొంభై నాలుగు సూచిస్తున్నట్టుంది. నిరస్య విదురం ద్రోణం భీష్మం శారద్వతం కృపం విగ్రహే తుములే తస్మిన్ గ్రహక్షత్రం పరస్పరం.
అవును, మంచి మాటలు వినకపోతే ఇదే జరుగుతుంది.
విదురుడు, ద్రోణుడు, భీష్ముడు, కృపుడు వీరి మాటలను తిరస్కరించి నిరస్య ఆ భయంకరమైన తీవ్రమైన సంఘర్షణలో విగ్రహే తుములే క్షత్రియ కుటుంబాల మధ్య పరస్పర వినాశకరమైన శత్రుత్వం గ్రహక్షత్రం పరస్పరం పెరిగింది. అంటే ఇక మంచి సలహాలకు విలువే లేదన్మాట.
అవును, ఇది ముందు శ్లోకంలో చెప్పిన నైతిక రాజీ యొక్క వెంటనే కనిపించే ఫలితం. నిరస్య అంటే కేవలం వినకపోవడం కాదు, తెలిసి తెలిసి కావాలని తిరస్కరించడం.
ఎవరి మాటలను?
రాజ్యానికి నైతికంగా దిక్సూచిలాంటి విదురుడిని, సైనిక ధార్మిక పెద్దలైన భీష్ముడిని, గురువులైన ద్రోణుడిని, కృపుడిని, అందరి మంచి మాటలను దుర్యోధనుడు, అతని వెనక ధృతరాష్ట్రుడు కాలదన్నారు. ఇంతటి జ్ఞానులను, అనుభవజ్ఞులను పక్కన పెట్టి వాళ్ల సలహాలను ధిక్కరించి ముందుకు వెళ్తే ఆ రాబోయే గొడవ విగ్రహే మామూలుగా ఉండదు. అది తుమ్ములే అంటే అత్యంత భయంకరంగా, తీవ్రంగా, గందరగోళంగా ఉంటుందని ఫిక్స్ అయిపోయింది.
కౌరవుల కోపం, అహంకారం అన్ని హద్దులు దాటేశాయి.
అవును, అది చివరికి గ్రహక్షత్రం పరస్పరం అంటే క్షత్రియ వంశాల మధ్య ఒకరినొకరు నాశనం చేసుకునే శత్రుత్వానికి దారితీసిందని ఈ శ్లోకం క్లియర్గా చెబుతోంది. మంచిని కాదంటే వినాశనం తప్పదని సూచిస్తోంది.
ఇక పాండవులు అరణ్య అజ్ఞాతవాసాలు పూర్తి చేసుకున్న తర్వాత పరిస్థితి ఎలా మారిందో ఈ భాగంలోని చివరి శ్లోకం తొంభై ఐదు వివరిస్తోంది. జయత్యు పాండుపుత్రేషు శ్రుత్వా సుమహదప్రియం దుర్యోధనంతం జ్ఞాత్వా కర్ణస్య శకునేస్తథా.
ఆ, పాండవులు తిరిగి వస్తున్నారు.
పాండుపుత్రులు విజయం సాధించారని, అంటే ఒప్పందం ప్రకారం వాసం పూర్తి చేశారని సుమహత్ అప్రియం అంటే అత్యంత ఇష్టంలేని వార్త విని దుర్యోధనుడు, కర్ణుడు, శకుని కలిసి ఆలోచించారు, కుట్రపన్నారు. పాండవులు ఒప్పందాన్ని నిలబెట్టుకోవడం కౌరవులకు ఎందుకు అత్యంత అప్రియమైన వార్త అయింది?
ఎందుకంటే వాళ్ళు పన్నెండేళ్ల అరణ్యవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం సక్సెస్ఫుల్గా పూర్తి చేశారంటే పాచికలాట ఒప్పందం ప్రకారం వాళ్ళు రాజ్యాన్ని తిరిగడిగే హక్కు సంపాదించుకున్నారని అర్థం.
అజ్ఞాతవాసంలో వాళ్లను కనిపెట్టలేకపోయారు కదా.
అవును, అంటే పాండవులు షరతును నెరవేర్చారు. వాళ్ల ఈ ధర్మబద్ధమైన విజయం, వాళ్ల కమిట్మెంటు ఇదే దుర్యోధనుడు, కర్ణుడు, శకుని అనే ఆ ముగ్గురు దుష్టులకు సుమహత్ అప్రియం, అంటే అస్సలు ఇష్టంలేని, భరించలేని వార్త.
వాళ్ల ప్లాన్ ఫెయిల్ అయింది.
అవును, వాళ్ల ప్లాన్ అజ్ఞాతవాసంలో పాండవులను పట్టుకొని మళ్లీ అడవికి పంపాలనేది ఫెయిలయింది. ఈ వార్త వాళ్ల చెడు బుద్ధిని తగ్గించలేదు, ఇంకా పెంచింది. రాజ్యాన్ని తిరిగి ఇవ్వడం ఇష్టం లేక వాళ్ళు వెంటనే కొత్త కుట్రలు పన్నాగాలకు ప్లాన్ చేశారని జ్ఞాత్వా కర్ణస్య శకునేస్తథ అనే వాక్యం సూచిస్తుంది. వాళ్ల కుట్రలు, అధర్మం కంటిన్యూ అవుతూనే ఉన్నాయని ఇది క్లియర్గా చెబుతోంది.
ఆహా, ఈ శ్లోకాల ఆర్డర్ చూస్తే కథ ఎంత ఫాస్ట్గా తప్పనిసరిగా గొడవవైపు నడిచిందో క్లియర్గా కనిపిస్తోంది. పాండవుల ధర్మ విజయం, కౌరవులలో అసూయ, కోపం, మయసభలో అవమానం, ధృతరాష్ట్రుడి గుడ్డి ప్రేమతో తప్పుడు నిర్ణయం, సభలోని పెద్దల మౌనం, మంచి మాటలు వినకపోవడం, చివరికి పాండవులు తిరిగి వచ్చినా కుట్రలు ఆగకపోవడం, అన్నీ ఒకదానికొకటి లింక్ అయినట్టున్నాయి. ఇంతకీ ఈ శ్లోకాల సారాంశం నుండి మనం నేర్చుకోవాల్సిన ముఖ్యమైన విషయాలేంటి?
ఈ కొన్ని శ్లోకాల నుండే చాలా లోతైన విషయాలు తెలుస్తున్నాయి. ఒకటి, ధర్మబద్ధమైన వైభవం పాండవులు వర్సెస్ అసూయ, దురాశతో కూడిన ఆశయం కౌరవులు. ఈ రెండిటి మధ్య ఎప్పుడూ జరిగే పోరాటం.
అవును.
రెండు, మనసులో పుట్టే ఆలోచనలు, ఎమోషన్స్ ఎంత పవర్ఫుల్ అనేది. ముఖ్యంగా దుర్యోధనుడి అసూయ, ఈర్ష్య, దానుండి పుట్టిన తీవ్రమైన కోపం, మన్యు, అవమానభారం, ఇవి ఒక వ్యక్తి నుండి మొదలై ఎంత పెద్ద వినాశనానికి దారితీస్తాయో చూస్తాం.
నిజమే.
మూడు, దైవిక పాత్ర. కృష్ణుడి వ్యూహం సొనయా పాండవుల గెలుపుకు సాయపడితే అధర్మం జరిగినప్పుడు ఆయనకు వచ్చిన గొప్ప కోపం, మహాన్ కోపః, ఆ పనుల తీవ్రతను, రాబోయే ఫలితాలను సూచిస్తుంది.
నైతిక ఎంపికలు కూడా అంతే ముఖ్యం కదా?
అవును, అదే నాలుగో పాయింట్, నైతిక ఎంపికల ప్రభావం. ధృతరాష్ట్రుడి గుడ్డి పుత్రప్రేమ, పెద్దల మౌనం లేదా ఏమీ చెయ్యకపోవడం, చిన్న చిన్న రాజీలు, బలహీనతలు కూడా ఎంత పెద్ద వినాశనానికి దారితీస్తాయో ఇది హెచ్చరిస్తుంది. చివరిగా, ఈ అనుక్రమణే శ్లోకాలు కేవలం జరిగిన సంఘటనల లిస్టు కాదని, అవి కారణకార్య సంబంధాన్ని, ఒక సంఘటన ఇంకోదానికి ఎలా దారితీసిందో, చివరికి మహాయుద్ధానికి స్టేజ్లా సెట్ అయిందో క్లియర్గా వివరిస్తున్నాయని అర్థం చేసుకోవాలి.
నిజంగా అద్భుతం. ఇంత ముఖ్యమైన కథాంశాలను, మనుషుల ఎమోషన్స్ని, నైతిక సమస్యలను ఇంత తక్కువ శ్లోకాల్లో ఇంత పవర్ఫుల్గా వ్యాసుడు ఎలా చెప్పగలిగారో ఆలోచిస్తే ఆశ్చర్యంగా ఉంది. అనుక్రమణి పర్వం ప్రాముఖ్యత ఇక్కడే తెలుస్తోంది.
అవును. ఇక ముగింపుగా ఒక ఆలోచన రేకెత్తించే విషయం. ఈ శ్లోకాలు కేవలం కథ చెప్పడం లేదు. అసూయ అనే చిన్న నిప్పురవ్వ ఒక సామ్రాజ్యాన్ని ఎలా బూడిద చేస్తుందో, పెద్దల మౌనం ఆ మంటలకు ఎలా ఆజ్యం పోస్తుందో మన కళ్లకు కట్టినట్టు చూపిస్తున్నాయి.
వ్యక్తిగత మానసిక స్థితులు, ఈర్ష్య, పుత్రప్రేమ, కోపం, అహంకారం, వాటి ఆధారంగా తీసుకునే కరెక్ట్ లేదా తప్పు నిర్ణయాలు ఎలా పెరిగి పెద్దవై మహాకావ్య స్థాయి సంఘటనలను, ఒక యుగం గమనాన్ని ఎలా మారుస్తాయో ఇవి నొక్కి చెబుతున్నాయి. ఇది కేవలం దుర్యోధనుడి కథ కాదు, బహుశా మనందరి కథేమో.
ఆలోచించాల్సిన విషయం.
అవును, మన లోపల ఉండే బలహీనతల వల్ల తీసుకునే నిర్ణయాత్మక క్షణాలు, అవి పైకి చిన్నగా కనిపించినా మన పర్సనల్ లైఫ్ని, సమాజ చరిత్ర గమనాన్ని ఎంత తీవ్రంగా, ఎంత శాశ్వతంగా మార్చగలవో ఆలోచించమని ఈ శ్లోకాలు మనల్ని ప్రేరేపిస్తున్నాయి.